మంచి మనసున్నవ్యక్తి బాలినేని శ్రీనివాస రెడ్డి అని, అలాంటి నాయకుడు గెలుపు కోసం పనిచేయడానికి జనసేన పార్టీకి రాజీనామా చేసి వైసీపీలో చేరారని బండారు సురేష్ తెలిపారు. బాలినేని నివాసంలో జనసేన పార్టీకి చెందిన బండారు సురేష్, దుర్గా విజయ్ వారి మిత్రులు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాస రెడ్డి, ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి సమక్షంలో వైసీపీలో చేరారు. వారికి పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. ముఖ్యమంత్రి why Jaganmohan Reddy అందించిన సంక్షేమ పథకాల పట్ల ప్రజలు ఆకర్షితులై వైసీపీలో చేరుతున్నారని బాలినేని అన్నారు. ఎన్డీఏ కూటమి ఓటమి ఖాయమని అన్నారు. రాష్ట్రంలో మళ్లీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతారని అన్నారు. బండారు సురేష్ మాట్లాడుతూ టీడీపీతో జనసేన కూటమి కట్టడం ఇష్టం లేక వైసీపీలో చేరానని అన్నారు. మంచి మనసున్న వ్యక్తి వాసన్న అని, అలాంటి వ్యక్తి గెలుపు కోసం కష్టపడి గెలిపిస్తామని అన్నారు. ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి గెలుపు కోసం పనిచేస్తామని తెలిపారు. కార్యక్రమంలో గంటా రామనాయుడు, బీసీసీఎల్ జిల్లా అధ్యక్షుడు గోలి తిరుపతిరావు, బాలిశెట్టి నాగేశ్వరరావు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బండారు సురేష్, దుర్గా విజయ్ వీళ్ళ ఆధ్వర్యంలో జనసేన పార్టీ నుంచి వైసీపీ పార్టీకి దాదాపు నూట యాభై మంది ఈరోజు వైసీపీ పార్టీకి చేరుతున్నందుకు వాళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. ఈ పేద బడుగు వర్గాల కోసం అన్ని రకాలుగా అన్ని వర్గాల కోసం పాటుపడే పార్టీ వైఎస్ఆర్ పార్టీ. మరి వైఎస్ఆర్ పార్టీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మళ్ళా కూడా నూట యాభై సీట్లు వస్తాయని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ఒంగోలు సంబంధించి మరి జనసేన పార్టీ నుంచి వచ్చినటువంటి మిత్రులకి ఎప్పుడు కూడా ఏ విషయంలో కూడా అన్ని రకాలుగా అండగా ఉంటానని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ముఖ్యంగా ఈరోజు మిత్రులు అందరూ కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి కార్యక్రమాలు కానీ, ఒంగోలులో మేము చేసే కార్యక్రమాలు చూసి పార్టీలో చేరినందుకు వారందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం. పాత కొత్త అనేది లేకుండా అందరూ కూడా కలిసి పనిచేసి రేపు నా గెలుపునకు కృషి చేస్తే తప్పకుండా వీళ్ళ రుణం నేను తెచ్చుకుంటానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ మరి ఈరోజు ఈ పార్టీలో చేరినందుకు అందరూ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. వాళ్ళు చూపించిన అభిమానానికి ఎప్పుడు కూడా కృతజ్ఞత అయి ఉంటా. గతంలో కూడా జనసేన నాయకుడు కూడా వైఎస్ఆర్ పార్టీలో మంచివాడు బాలినేని కూడా రెండు మూడు సార్లు మాట్లాడినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మంచితనానికి మన జ జనసేన కూడా మంచి ఎక్కడుంటే అక్కడ ఉండాలనే ఉద్దేశంతో వాళ్ళు ఈరోజు మా మా దగ్గరకు మా పార్టీలో చేరారని చెప్పి కూడా నేను భావిస్తా ఉన్నా. మరి అందరూ కూడా జ జనసేన కార్యకర్తలు చేరుతున్నందుకు అందరూ కూడా ఆహ్వానిస్తా ఉన్నా. అందరూ కూడా నేను బాగా చూసుకుంటాను, ఒక వ్యక్తిగా ఒక సోదరుడిగా అందరూ కూడా భావించి నా పార్టీలోకి రావాలి అని చెప్పి కూడా కోరుకుంటా ఉన్నాను.
ఒక మంచి వ్యక్తి గెలుపు కోసం పనిచేద్దామనే ఒక దృఢ సంకల్పంతో ఈరోజు నా మిత్రులందరితో కలిసి BALINENI SRINIVASA REDDY గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. రాష్ట్రంలో అరుదుగా ఉండే కొంతమంది వ్యక్తి కొంతమంది వ్యక్తుల్లో BALINENI SRINIVASA REDDY గారు ఒకరు. మరి అలాంటి గొప్ప వ్యక్తి గెలుపు కోసం కృషి చేయడంలో అత్యధిక ఆనందాన్ని పొందుతామని చెప్పని మా భావన. ఇవాళ ఒంగోలు నియోజకవర్గ పరిస్థితులు చూస్తే ఆరు సార్లు ఎలక్షన్ జరిగితే ఐదు సార్లు BALINENI SRINIVASA REDDY గారు గెలిచారు. మరి ఈ ఏదైతే ఈ టీడీపీ నాయకులు మాట్లాడుతున్నారో మరి వీళ్ళ వీళ్ళకి ఏమా ఏమాత్రం జ్ఞానం ఉందనేది నిన్న మొన్న జరిగినటువంటి విషయాల్లో ఒంగోలు నియోజకవర్గ ప్రజలకు అర్థం కావాలి. మీరు ఆరు సార్లు జరిగితే BALINENI SRINIVASA REDDY గారితో పోటీ పడితే ఒక్కసారి మీరు గెలిచింది కూడా అది అత్య అత్యల్ప మెజార్టీతో గెలవడం జరిగింది. కాబట్టి ఇవన్నీ మీరు అందరూ దృష్టిలో పెట్టుకొని అసత్య ప్రచారాలు మానుకొని రాజకీయాన్ని రాజకీయంలా చేయాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ఈరోజు ఇక్కడ వైసీపీలో చేరడానికి ముఖ్య ఉద్దేశం గతంలో ఒంగోలులో జరిగిన అరాచకాలు రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు కాపులకు జనార్దన్ ఏం చేశాడు, ప్రతి దాంట్లో అసూయ ఏష అంటే విభేదాలను చూపించాడు చాలా వరకు. అక్కడికి వెళ్ళాలన్నా కానీ తన సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి లేకపోతే ఎవరూ అక్కడికి డైరెక్ట్గా వెళ్ళలేరు.
ప్రస్తుత పరిస్థితుల్లో ఇక్కడ కాపులకి న్యాయం జరగాలంటే ఒంగోలులో BALINENI SRINIVASA REDDY గారు తప్పనిసరిగా గెలవాలి. జరిగితే అలా జరిగిన నాడే ఒంగోలులో కాపులకి న్యాయం జరిగేది. కొంతమంది వారి యొక్క స్వలాభాల కోసం వారి యొక్క ఈ టైంలో ఎలా ఉండిద్దంటే ఎలక్షన్ మూమెంటు వచ్చారు పోయారు అన్నట్టుగా వాళ్ళ యొక్క స్వలాభాల కోసం రేపు ఈరోజు కొంతమంది పార్టీలు మారుతున్నారు. ఇక్కడ ఉన్నవాళ్ళు అటు వెళ్ళడం కానీ, ఇప్పుడు టీడీపీలో చాలామంది మాట్లాడుతున్నారు, వాసు గారు ఏం చేశారు, వాసు గారు ఏం చేశారు. ఏమి చేయకుండానే ఐదు సార్లు గెలిచారా? చేస్తేనే గెలిచారు. మీరు గెలిచింది ఒక్కసారి, ఆ ఒక్కసారి కూడా ఫండ్స్ ఉన్నాయి, కొత్త రాష్ట్రం ఏర్పడింది, ఫండ్స్ వచ్చినాయి, కొన్ని కార్పొరేషన్ నిధులు అంతవరకే. అవి కూడా మీరు సహజంగా కొన్ని కొన్ని చోట్ల నిధులను కూడా దుర్వినియోగం చేశారు. ఈసారి మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ BALINENI వాసు గారి నలభై వేల మెజారిటీతో గెలవబోతున్నారు.